హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం నుంచి ఎదురుపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. ఈ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలో ప్రభుత్వం డబ్బులు జమ చేయబోతుంది. అయితే ఈ పథకంలో భాగంగా ఈ డబ్బులు అనేవి జమ చేస్తున్నారు. ఈ పథకానికి సంబంధించి ఎంత అమౌంట్ అనేది జమ చేస్తారు, అదేవిధంగా ఈ పథకానికి ఎవరు అర్హులు, ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ను ఏ తేదీని జమ చేస్తారు అని దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మళ్ళీ అన్నదాత సుఖీభవ పథకాన్ని అమల్లోకి తెస్తుంది. ఇందుకోసం గత వైసీపీ ప్రభుత్వం పెట్టిన రైతు భరోసా పేరును అన్నదాత సుఖీభవగా మార్పు చేసింది. తాము అధికారంలోకి వస్తే రైతులకు ఏటా 20,000 రూపాయలు అందిస్తామని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించింది. ఈ మేరకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం కింద రాష్ట్ర ఖజానా నుంచి ఏటా 14,000 రూపాయలు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 6,000 రూపాయలను కలుపుకొని అర్హత కలిగిన రైతులకు ఏటా 20,000 రూపాయల చొప్పున అందించనున్నట్లు సమాచారం. దీనిపై త్వరలో విధి విధానాలతో అధికారిక ఉత్తర్వులు వెలువడనున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. అయితే రాష్ట్రంలో గత ప్రభుత్వం వ్యవసాయ శాఖ ద్వారా రైతులకు అమలు చేసిన మరికొన్ని పథకాల పేర్లు కూడా మార్చాలని ప్రస్తుత ప్రభుత్వం నిర్ణయించింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాల పేరును వడ్డీ లేని రుణాలుగా, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమాను ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనగా మార్చారు. సో ఇదండి ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.